హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా కరీంనగర్లో జరిగిన వినాయకుడి నిమర్జనం అండి. నిజంగా అంగరంగ వైభవంగా జరిగిందండి మా వినాయకుడి నిమర్జనం. అందులో మా వినాయకుడు మాత్రం ఎస్పెషల్లీ నిమజ్జనానికి వెళ్ళాడండి. చాలా శాస్త్రోక్తంగా అంటారు చూసారా, ఆ విధంగా వెళ్ళింది. సో మా ఇంటి దగ్గర హనుమాన్ టెంపుల్ ఉంటుంది. నా హనుమాన్ టెంపుల్లో వినాయకుడు. సో నా వినాయకుడు 9 రోజులు అక్కడ పూజలు అందుకున్నాడు. లాస్ట్ డే రోజు నేను 4:30 ముందే వెళ్ళి నిమజ్జనం చేసుకొని వచ్చాను అనమాట. సో ఈ వినాయకుడితో ఇస్తే కొంచెం నిమజ్జనంలో అవకతవకలు చేస్తూ ఉంటారు కదా, తీసి ఇసిరేయడం అని చెప్పేసి ఇట్లా చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి నేనే స్వయంగా నా చేతులతో నిమజ్జనం చేద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. సో అక్కడ ఎక్కడైనా కానీ దసరాకు కానీ వినాయక చవితికి కానీ డ్రెస్ కోడ్ పెట్టుకుంటారు కదా. సో మా వినాయకుడి దగ్గర డ్రెస్ కోడ్ అనమాట, ఎల్లో అండ్ పింక్ అనమాట. మంగళహారతులు పట్టుకున్నారు చూసారా. మీకు వినాయకుడు రైట్ సైడ్ నుంచి సెకండ్ కనిపిస్తుంది చూసారా, ఒక అమ్మ పర్పుల్ కలర్కి గోల్డ్ బార్డర్, ఆ అమ్మ కొనిచ్చిందనమాట వినాయకుడిని. సో ఇవాళ మా వినాయకుడి నిమజ్జనం చూద్దాం రండి. ఇదే మా హనుమాన్ టెంపుల్లో వినాయకుడు అండి.
జై బోలో Ganesh మహారాజ్ కి జై బోలో Ganesh మహారాజ్ కి అమ్మో ఎన్ని చీమలు చూడు.
జై. జై.
ఏ నాని రండి. జై బోలో Ganesh మహారాజ్ కి జై బోలో Ganesh మహారాజ్ కి
జై. జై.
గణపతి బప్పా ఆదా లడ్డు
మోరియా. కాలియా.
కాలియా. గణపతి బప్పా ఆదా లడ్డు. Very good. ఒక ఫోటోది.
ఇది మా కొత్తపల్లిలో అండి, అంటే మా కరీంనగర్ దగ్గరే కొత్తపల్లి. కొత్తపల్లిలో నిమజ్జనం స్పాట్ అనమాట ఇది. కొత్తపల్లి చెరువు అంటాం ఇది. మత్తర దుంకుతుంది అంటారు చూసారా, వర్షాకాలంలో మాత్రం చాలా బాగుంటుందండి. సో దీంట్లో పుష్కలంగా వాటర్ ఉన్నాయన్నమాట. సో పెద్ద పెద్ద క్రెయిన్లతోని వినాయకుల నిమజ్జనం చేస్తుంటారు. ఇందులో దాదాపు చాలా వినాయకులు వస్తాయండి ఇక్కడికి నిమజ్జనానికి. సో నేను వెళ్ళేసరికి వినాయకులు స్టార్ట్ అయిపోయాయండి. అప్పటికే పెద్ద పెద్ద వినాయకులు కూడా నిమజ్జనానికి కొనసాగుతూ ఉందన్నమాట.
మోరియా.
జై జై మోరియా.
బండి బయట.
సో ఇదండి నా వినాయకుడి నిమర్జనం. నిజంగా శాస్త్రోక్తంగా అని చెప్పాను చూసారా. ఎందుకు అంటే వినాయకుడి నిమర్జనం ఒక ప్రతిమ ఉంటుంది కదా, అంటే వినాయకుడి విగ్రహం, అది 3 సార్లు మునక పెట్టి వదలాలి అంటారనమాట. అంటే పెద్ద పెద్ద వినాయకులను ఎట్లాగో మనం మునకేయలేంలేండి. సో కనీసం మన చిన్న వినాయకులైనా శాస్త్రోక్తంగా వదిలితే ఒక పద్ధతిగా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో సో అలా అనుకున్నాను అనమాట. సో నా వీడియో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది అనమాట. సో పాపం మా బోటతన్ని చెప్పాను అనమాట, బాబు ఒక 3 మునకలు వేసి స్వామివారిని వాటర్లో వదిలిపెట్టవా అంటే సరే అని చెప్పాడండి. అన్న విధంగానే వేశాడనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో మళ్ళీ మా వినాయకుడు వెళ్తూ ఉంటే మహారాజా ఆఫ్ మలబార్ లాగా అనిపించిందండి. ఒక్కడే హాయిగా మన విహారయాత్రకు వెళ్తున్నట్టు వెళ్ళి గంగమ్మ ఒళ్ళోకి చేరుకున్నాడు అనమాట నా వినాయకుడు. చాలా హ్యాపీగా అనిపించిందండి ఇవాళ చూసి. యాక్చువల్లీ ఏంటంటే ఆ బోట్ పైన చూసారు కదా మీరు, ఒక్కొక్క బోట్ పైన ఒక 5-6 అట్లా వినాయకులు అయిన తర్వాత తీసుకెళ్ళి అట్లా టక్క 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 వేస్తున్నారు అనమాట. సో బట్ నా వినాయకుడు మాత్రం సింగిల్గా వెళ్ళాడండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఆ సీన్ చూస్తూ ఉంటే కూడా. సో ఇదండి నా వినాయక నిమర్జనం బ్లాగ్. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. Thanks అండి. Thanks for watching. జై బోలో Ganesh మహారాజ్కి జై. అలాగే మీ ఊర్లో కూడా వినాయకుడి నిమర్జనం ఎలా జరిగిందో కామెంట్లో చెప్పండి. నిజంగా మా దగ్గర మట్టుకు నిజంగా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఆ వినాయకుడు మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా వచ్చి ఇలా అందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను.